హాయ్ ఫ్రెండ్స్, కిచెన్లో ఈరోజు ఆలుగడ్డలు మొక్కలు వచ్చేస్తున్నాయి మా కిచెన్లో. అవి వేస్ట్ అయిపోవడం ఎందుకులే అని చెప్పి నాటుదాము, భూమిలో నాటుదాము అని చెప్పి ట్రై చేస్తున్నా. తీసుకొని వచ్చాను. అక్కడ పెట్టేసి రోజు కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఉంటే అవి ఆల్రెడీ ఇవి కుళ్ళిపోయి మళ్ళీ కొత్తవి వస్తాయి అన్నమాట. ఆలుగడ్డ చెట్లు లోపల మళ్ళీ గడ్డలు ఊరుతాయి. వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి మట్టిలో వేసి కప్పెట్టేస్తున్నాను. 1 వీక్ కల్లా పైకి వచ్చేస్తాయి అన్నమాట మొక్కలు. అక్కడ రెండు, అటు సైడ్ రెండు వేసాను, ఇటు సైడ్ ఒక రెండు వేసాను. మట్టి లైట్గా వేసేయాలి, ఎక్కువ కప్పకూడదు. ఎక్కువ కప్పితే మళ్ళీ మొక్కలు బయటికి రాలేవు. ఇంకా వాటర్ కొంచెం వేద్దామని చెప్పేసి బకెట్ తోటి వాటర్ తెచ్చాను. వాటర్ కొంచెం అంటే ఎక్కువ కాకుండా ఓన్లీ లైట్ లైట్గా చల్లాలన్నమాట, అవి బతకడం కోసం. Thank you, bye, subscribe.